ఇక చనిపోయిన వారి పరిస్థితి ఏమవుతుంది? చాలామంది చెప్తుంటారు, మరండి సంతాప సభలు పెట్టకపోయినా, సంస్మరణ దినములు జరగకపోయినా వారి ఆత్మకు శాంతి కలగదు. వారి ఆత్మ శాంతికి కలగకపోవటం మూలాన వారు ఇక్కడిక్కడే తిరుగుతూ ఉంటారు, వారి ఆత్మ స్వర్గానికి చేరదు అని. కాబట్టి వాళ్ళు ఏం చేస్తుంటారు? ఖచ్చితంగా జరుపుతూ ఉంటారు. ఇప్పుడు చనిపోయిన వారి ఆత్మ పరిస్థితి ఏంటి? వారు నిజంగా సంస్మరణ దినములు వారికి జరగాల్సిన జరగకపోతే ఇక్కడే ఉంటారా? మరి వారి గురించి బైబిల్లో మనకు ఏం రాయబడింది? చనిపోయిన తర్వాత వారి పరిస్థితి ఏంటి అని మనం ఒకసారి ఆలోచించినట్లయితే ప్రసంగి గ్రంథం అసలు మరణించిన మరుక్షణం ఏమవుతుందో ఇక్కడ బైబిల్ నందు వ్రాయిస్తూ ప్రసంగి గ్రంథం పదో అధ్యాయం పద్నాలుగో వచనం. ప్రసంగి గ్రంథం పదవ అధ్యాయం పద్నాలుగో వచనంలో కలగబోవునది ఏదో
కలుగబోవునది ఏదో మనుషులు ఎరుగకయుండినను
మనుషులు ఎరుగక ఉండినను
బుద్ధిహీనులు విస్తారముగా మాటలాడుదురు.
బుద్ధిహీనులు విస్తారంగా మాట్లాడుదురు.
నరుడు చనిపోయిన తరువాత
నరుడు చనిపోయిన తర్వాత ఏమి జరుగునో ఎవరు తెలియజేతురు?
ఏమి జరుగునో ఎవరు తెలియజేతురు?
మనిషి చనిపోయిన తర్వాత ఏం జరుగుతుందో అసలు ఎవరు తెలియజేస్తారని అడుగుతున్నారండి దేవుడు. మరి దేవుడే ఈ ప్రశ్న వేసిన తర్వాత మనుషులు ఎవరైనా చెప్పగలరా చనిపోయిన తర్వాత ఏం జరుగుతుందని? మరి ఇప్పుడు చనిపోయిన తర్వాత ఏం జరుగుతుందో తెలియాలంటే మనకి ఎవరు చెప్పాలి? దేవుడే చెప్పాలి. మరి చనిపోయిన తర్వాత ఏమి జరుగుతుందో ఇప్పుడు మనం వాస్తవంలోనికి వెళ్ళినట్లయితే యోబు గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం, యోబు గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం పదమూడవ వచనంలో వారు శ్రేయస్సు కలిగి తమ దినములు గడుపుదురు, ఒక్క క్షణములోనే పాతాళమునకు దిగుదురు.
తమ దినములు గడుపుదురు. ఒక్క క్షణములోనే పాతాళమునకు దిగుదురు.
వారు శ్రేయస్సు కలిగి తమ దినములు గడుపుదురు, ఒక్క క్షణములోనే పాతాళమునకు దిగిపోతారంట. చనిపోయిన ఒకే ఒక్క క్షణములో, ఒక సెకండ్లో మనం కూర్చుని లేవటానికి నిమిషం పడుతుంది వృద్ధులైతే. మరి అలాంటిది ఒకే ఒక క్షణం రెప్పపాటున వారు వెళ్ళిపోతారంట. అలాంటిది వారికి మరి సంస్మరణ దినములు చేయకపోయినా, సంతాప సభలు పెట్టి ప్రార్థించకపోయినా వారు పరలోకానికి వెళ్ళరు అంటున్నారు. మరి చనిపోయిన తర్వాత మనిషి ఏమవుతాడయ్యా అని మనం దేవుణ్ణి అడిగితే, ఇదిగో వారు శ్రేయస్సు కలిగి వారి కొరకు వారు దినాలను గడుపుకుంటున్నారేమో, కానీ వారు ఎప్పుడైతే చనిపోతారో చనిపోయిన ఒకే ఒక క్షణమున వారు పాతాళానికి వెళ్ళిపోతారు అంటున్నారు. మరి అలా పాతాళానికి వెళ్లకుండా ఉండాలి అంటే, మనం మరణించిన తర్వాత యాతన పడకుండా ఉండాలంటే ఎలా ఉండాలి? సామెతల గ్రంథం పదహైదవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో, సామెతల గ్రంథం పదహైదవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో
క్రిందనున్న పాతాళమును తప్పించుకొనవలెనని
క్రిందనున్న పాతాళమును తప్పించుకొనవలనని
బుద్ధిమంతుడు పరమునకు పోవు మార్గము నడుచుకొనును.
బుద్ధి బుద్ధిమంతుడు
మంతుడు పరమునకు పోవు జీవ మార్గమున
పరమునకు పోవు జీవ మార్గమున నడుచుకొనును.
నడుచుకొనును.
బుద్ధిమంతుడు ఎలా నడుచుకుంటాడంట? బ్రతికి ఉన్నప్పుడే పరమునకు వెళ్ళే జీవ మార్గమును నడుచుకుంటాడంట.
పరము.
కానీ నేడు ఉన్నటువంటి వారు అలాగే నడుచుకుంటున్నారా? బ్రతికి ఉన్నప్పుడే ఎవరి ఆత్మల కొరకు వారు ఆలోచించగలుగుతున్నారా? లేదు. బ్రతికి ఉన్నప్పుడు వారి ఇష్టానుసారంగా బ్రతికి దేవుణ్ణి తెలుసుకొనక, దేవుని కోసం బ్రతకక, దేవుని చిత్తాన్ని నెరవేర్చక మరణించిన తర్వాత పాస్టర్లు వచ్చి ఇదిగో ఈ ఆత్మను తండ్రిని ఎదుకు చేర్చుకొని ప్రార్థిస్తున్నారు. ప్రార్థన చేస్తేనో సంతాప సభలు పెడితేనో మన ఆత్మ పరలోకానికి వెళ్ళిపోతుందా? మరి అంత మాత్రానికి మనం ఎందుకు దేవుని యొద్దకు రావాలి? మనం ఎందుకు వాక్యాన్ని నేర్చుకోవాలి? మరి ఎందుకు మన ఆత్మలను మనమే రక్షించుకోవాలి? ఎందుకంటే మన ఆత్మలను రక్షించుకోవాల్సిన బాధ్యత మనకే ఉంది. మన ఆత్మలను రక్షించుకోవాల్సిన బాధ్యత మనకే ఉంది.